రోశయ్య గారిని చూసినాం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసినాం, కిరణ్ కుమార్ రెడ్డి గారిని కూడా చూసినాం, ఈరోజు రేవంత్ రెడ్డిని కూడా చూస్తున్నాం. అరవై సంవత్సరాలు మీరు ఒక నలభై సంవత్సరాలు, తెలుగుదేశం వాళ్ళు ఇరవై సంవత్సరాలు ఉండిలో ఉన్న నిధులను మీరు తిన్నారు తప్పితే పులిహోర దద్దోజనాలకు ఎప్పుడు మంత్రి వచ్చినా పులిహోర దద్దోజనం తినిపోయారు తప్పితే ఏనాడైనా మీ ప్రభుత్వ ఖజానా నుంచి ఏకాన పైసలు ఖర్చు పెట్టిన అరవై ఏకాన పైసలు మీరే సాక్ష్యం చెప్పండి. ప్రభుత్వ చంద్రబాబు గారి నారి పీరియడ్లో అప్పుడు కరువు వస్తే ప్రభుత్వ నిధులే కొన్ని రోజులు తీసుకొని మళ్ళీ తర్వాత చెల్లించారు అనుకో దేవస్థానం నుంచి. ఈ ప్రభుత్వ నిధులే దారి మళ్ళీ ఈ దేవస్థానం నిధులే దారి మళ్ళీ భక్తులు వేసిన గుడిలో వేసిన నిధులే చేసారు. ఏకాన పైసలు వినలేడు. ఎవడు మంత్రి రాగానే ఎమ్మెల్యే రాగానే గెస్ట్ హౌలల్లా కాంగ్రెస్ నాయకులు పులిహోర దద్దోజనములు తిన్నరే తప్పితే ఏకాన పైసలు ప్రభుత్వ ఖజానా నుంచి తెచ్చిర్రైతే ప్రమాణం చేసేందుకు రండి, లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా నేను వచ్చి ప్రమాణం చేస్తాను. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక పుణ్యక్షేత్రం తిరుపతిలాగా మనకు కూడా ఒకటి ఉండాలని చెప్పి, గొప్ప పుణ్యక్షేత్రం వెదజల్లాలని చెప్పి ఒక గుట్ట మీద అద్భుతమైన టెంపుల్ పునర్నిర్మాణం చేసి పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టిండు. దాంట్లో మిగిలిపోయిన పనులు ఒక టెన్ పర్సెంట్ కూడా లేవు, సెవెన్ పర్సెంట్ పనులను పూర్తి చేయలేక రెండుసార్లు ఆ రేవంత్ రెడ్డి వచ్చి ఏకాన పైసలు పెదుములు కూడా ఇప్పలే, ఏకాన పైసలు కేటాయించలే ఇయ్యాటి వరకు. కేసీఆర్ సంపద సృష్టిస్తే దాన్ని దుర్వినియోగం చేస్తుండే ఈవో కూడా. ఇక్కడ ఈవో ఎమ్మెల్యే ఇద్దరు కలిసి కేసీఆర్ అంత పెద్ద దేవాలయం ఇంత గొప్పగా చేసిండు. నిన్న ఒక బ్రాహ్మణుడా బ్రాహ్మణుడు భద్రాద్రి నుంచి వచ్చి నిన్న టీవీ ఛానల్లో చెప్పిండు, అద్భుతమైన టెంపుల్ ఇది, ఎంత గొప్పగా నిర్మించిండు అని చెప్పి చెప్తూ అంత గొప్పగా నిర్మించిన దేవాలయంలో ఈయన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, ఈవో భాస్కర్ గారు కేసీఆర్ సృష్టించిన సంపదను దోషి పెడుతున్నారు. అంతేగాని ఈ ప్రభుత్వ ఖజానా నుంచి ఏకాన పైసలు ఇయ్యాటి వరకు రాలా, అది బోను తగుదునమ్మా అని చెప్పి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం విజన్ ఆఫీసరు బైజన్ ఆఫీసరు పెట్టిండట.
తిరుమల దేవస్థానంలో ఆ సెలెక్ట్ చేసింది ఎవరిని? ఆంధ్రోని. గణేష్ అని ఆంధ్రోని సెలెక్ట్ చేసి ప్రభుత్వం ఈ నీ నుంచి, నీకు వానికి చుట్టం కాబట్టి చంద్రబాబు నాయుడికి నీ ప్రభుత్వం నుంచి లక్ష ఇస్తావా, ఐదు లక్షలు ఇచ్చుకో, నాకేం అభ్యంతరం లేదు. కానీ మా నువ్వు రూపాయి ఏ కాన పైసలు పెట్టనోనివి, ఈ సంపద మా యాదగిరిగుట్ట ప్రజల సొమ్ము దోసుకపోవడానికి కంకణబద్దులై ఆయన లక్ష రూపాయల జీతబట దేవస్థానం ఇవ్వాలట. ఇదెక్కడ అన్యాయమండి? ఈ ప్రతినిధులు ఏం చేస్తున్నారు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చాలా చాలా మాట్లాడతావు కదా నువ్వు, నువ్వెవరైనా చేసినవా? పులిహోర దద్దోజనం తినబోతే నువ్వు దద్దమ్మవే, నీ ఐలయ్య గారు కూడా దద్దమ్మనే. ఎదిరించండి. ఒక ఆంధ్రోనికి మా పైసలు ఎట్లా తీసుకుపోతారు? లక్ష రూపాయలు ఎందుకు ఇవ్వాలి మేము? దయచేసి అది విరమించుకోవాలని చెప్పి కమిషనర్ కూడా మా నాయకులు కలిశారు. ఇప్పటికి కూడా హెచ్చరిస్తున్నాం, మా దగ్గర నుంచి డబ్బులు ఇవ్వద్దు. మా